హార్ట్ బైపాస్ సర్జరీ కోసం ఫస్ట్ టైం తెలుగు ప్రజలలో అక్కినేని నాగేశ్వరరావు గారు యుఎస్ వెళ్ళి బైపాస్ సర్జరీ చేసుకున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో రోజుకు వందల బైపాస్ సర్జరీలు అవుతున్నాయి. రెండు వేల సంవత్సరంలో అటల్ బిహారీ గారు దేశంలో first time total knee replacement surgery చేసుకున్నారు. బ్రిటన్ డాక్టర్స్ వచ్చి ముంబైలో సర్జరీ చేశారు. ప్రపంచంతో పోలిస్తే ఇండియాలోనే అతి తక్కువ ధరకే best quality health care and low cost best medicines అందుబాటులో ఉన్నాయి. ఎక్కువ వ్యాక్సిన్స్ తయారు చేసే దేశం ఏదంటే అది మన భారతదేశం. మన దేశంలో సంవత్సరానికి లక్ష ఇరవై వేల మంది కొత్త డాక్టర్లు రిజిస్టర్ అవుతున్నారు. గత యాభై సంవత్సరాలతో పోలిస్తే హెల్త్ కేర్ లో మన ఇండియా ఎంతో డెవలప్ అయింది. కానీ అసలు సమస్య ఏంటంటే నూట నలభై ఐదు కోట్లు ఉన్న ఈ భారతదేశంలో సంవత్సరానికి ఐదు కోట్ల మంది పేదరికంలోకి వెళ్తున్నారు. ఎందుకంటే హాస్పిటల్ బిల్లులు కట్టలేక. మన తెలుగు రాష్ట్రాల్లో హాస్పిటల్ బిల్లులు కట్టలేక సంవత్సరానికి నలభై ఐదు లక్షల మంది పేదరికంలోకి వెళ్తున్నారు. Day by day health care expenses are going up. Employer ఇన్సూరెన్స్లు, ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ కాకుండా మనం ప్రైవేట్ ఇన్సూరెన్స్లు కట్టేది కేవలం ఇరవై ఎనిమిది వేల కోట్లే. ఎందుకంటే మన దేశంలో eighty five percent of working people unorganised sector నుండి తక్కువ స్కిల్స్ తో తక్కువ జీతానికి ఆరోగ్య భద్రత లేకుండా జీవిస్తున్నారు గనక. ఈ twenty four twenty five Telangana budget లో మనం హెల్త్ కేర్ కోసం కేటాయించింది పదకొండు వేల ఐదు వందల కోట్లు మాత్రమే. అంటే జిఎస్డిపి కేవలం జీరో పాయింట్ నైన్ పర్సెంట్. మన ప్రభుత్వం కేవలం ఒక్క పర్సెంట్ బడ్జెట్ మాత్రమే హెల్త్ సెక్టర్ కేటాయించింది. ఎందుకంటే private hospitals ని ఎంకరేజ్ చేస్తే కమిషన్లు వస్తాయి, అట్లాగే బర్డెన్ తగ్గుతుంది, ప్రజల ఆరోగ్యం ఎటన్నా పోనీ అని ఆలోచిస్తున్నాయి ప్రభుత్వాలు. ప్రపంచంలో ఏ దేశమైనా డెవలప్డ్ కంట్రీగా గుర్తించబడాలంటే ఆ దేశంలో ప్రజలకు free and best health care అందించాలి. మంచి హెల్త్ కేర్ ప్రొవైడ్ చేయాలంటే మంచి పొలిటికల్ పార్టీలు, మంచి ప్రభుత్వాలు ఉండాలి. కానీ మన దగ్గర కమిషన్ల కకృతి పడే పొలిటికల్ పార్టీలు, ప్రభుత్వాలు ఉన్నాయి. ఇలా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వలన మన దేశంలో హై క్వాలిటీ డాక్టర్ ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రాక్టీస్ కానీ టీచింగ్ కానీ చేయట్లేదు. మన పొలిటికల్ లీడర్లు, పొలిటికల్ పార్టీలు, ప్రభుత్వాలు తలుచుకుంటే చాలా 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 తక్కువ ఖర్చుతో ఫార్మాసిటికల్స్, డయాగ్నోస్టిక్ సెంటర్లు, అవుట్ పేషెంట్ క్లినిక్స్ ప్రొవైడ్ చేయొచ్చు. స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి ప్రజల ఆరోగ్యం మీద ఏ మాత్రం చిత్తశుద్ధి లేదు. అందుకే vidhyarthula rajakiya party ప్రజల ఆరోగ్యం కోసం మా మెయిన్ మోటోగా ఉచిత విద్యా వైద్యం నాణ్యమైన స్థాయిలో, కార్పొరేట్ స్థాయిలో అందించడానికే మేము పోరాటం చేస్తున్నాము. తెలంగాణ ప్రజలారా, మనందరం చదువుకున్న వాళ్ళం. దయచేసి మీకు ఎట్లాంటి ప్రభుత్వాలు కావాలో, ఎట్లాంటి పొలిటికల్ పార్టీలు కావాలో, ఎట్లాంటి పొలిటికల్ లీడర్స్ కావాలో మీరు ఆలోచించుకోవాలి. చదువుకున్న వాళ్ళమంతా, సమాజం పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళమంతా మేము vidhyarthula rajakiya party తరఫున ఉచిత విద్యా వైద్యం నాణ్యమైన స్థాయిలో కార్పొరేట్ లెవెల్లో అందించడానికి మీ ముందుకు వస్తున్నాము. మమ్మల్ని ఆదరించి మన రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అవ్వండి. జై విఆర్పి, జై జై విఆర్పి.